RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడమే జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా వసంత పంచమి గురించి వివరించడం జరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు ఒక గొప్ప మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే ఎలాంటి ఫలితం కలుగుతుంది, పిల్లలకి కానీ, చదువుకున్న పిల్లలు ఎవరైనా కానీ, అలాగే సాధకులు ఎవరైనా కానీ ఈ వసంత పంచమి రోజు ఈ మూలమంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో అతి విశేషమైన ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. సాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, ఎలాంటి ప్రయోజనం ఉంటుంది ఈ మంత్ర సాధన వల్ల, వసంత పంచమి రోజు చేసిన తర్వాత ఏది చేయాలి, ఏం చేయాలనేది కూడా విధంగా చెప్పడం జరుగుతుంది. ఎలా చేస్తే ఏ విధంగా తాంత్రిక పద్ధతిలో ఎలా ఉంటుంది, అలాగే వైదిక పద్ధతిలో కూడా ఎలా ఉంటుందో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు నేను ముందుగా ఒక విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు మీరు ఒక ఏదన్నా విద్యార్థులకి పెన్నులు కానీ, బుక్స్ కానీ, వాళ్ళకు ఉపయోగపడేది ఏదైనా కానీ మీరు తోచినంత దానం చేసినట్లయితే మీకు ఆ వసంత పంచమి రోజు అమ్మవారి అనుగ్రహము మీ కుటుంబం పైన, మీ పిల్లలపైన అనుగ్రహం ఉంటుంది. చాలా ఈ దానం అంటే విద్యాదానం ఎలా చెప్పామో అలాగే బుక్స్ కానీ పెన్నులు కానీ పిల్లలకి మీరు ఇచ్చినట్లయితే ఆ వంశాభివృద్ధి ఉండడం జరుగుతుంది, వంశాభివృద్ధి కలగడం జరుగుతుంది. అలాగే పిల్లల పిల్లల మంచిగా ఆ వాక్శుద్ధి కానీ వాళ్ళకి అన్ని విధాలుగా చేకూరుతుంది. ఈ అలాగే ఈ మంత్రాన్ని సాధన చేసే వాళ్ళు కూడా పిల్లలకి కూడా మీరు చెప్పండి మంత్రాన్ని కూడా ఉన్నత విద్యను అభ్యాసించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే చదువుకున్న వాళ్ళు కానీ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మంత్రాన్ని మీరు ఒక్కరోజు ఈ వసంత పంచమి రోజు మీరు సాధన చేసినట్లయితే మీకు అతి విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ వసంత పంచమి రోజు నేను చెప్పే మూలమంత్రాన్ని సాధన చేసినట్లయితే మీరు వాళ్ళకి విద్యాప్రాప్తి, అలాగే వాక్శుద్ధి, మనకు కావాల్సింది మొదటగా విశుద్ధ చక్రము అంటే వాక్శుద్ధి. అంటే ఈ అమ్మవారి మూల మంత్రాన్ని మన వసంత పంచమి రోజు చేసినట్లయితే మనకు వాక్శుద్ధి కలగడం జరుగుతుంది. అలాగే అన్ని విధాలుగా అంటే ఆరోగ్య విషయంలో కూడా మీకు అన్ని విధాలుగా తోడుంటుంది. అలాగే ఈ వసంత పంచమి రోజు ప్రత్యేకంగా ఇది చేస్తే ఆ ఒక్కరోజు మీరు చేసినట్లయితే మీకు అత్యుత్తమైన ఫలితాలు పొందడమే కాకుండా అన్ని విధాలుగా సమకూరుస్తాయి. ఇంట్లో పిల్లలు మంచిగా భవిష్యత్ బాగుంటుంది. అలాగే వాళ్ళ ఉన్నత స్థాయికి ఎదగడానికి వీలుంటుంది. అలాగే ఈ వసంత పంచమి రోజు ఈ మూలమంత్రాన్ని మీరు శుచిగా ఉండి పిల్లలతోని కానీ మీరు కానీ మీ గృహస్థానంలో కానీ లేకుంటే అదే దేవాలయంలో ఆ రోజు విశేషమైన పూజలు జరుగుతాయి దేవాలయంలో. మీరు అక్కడ కూడా ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా వాక్శుద్ధితో పాటు మీకు అన్ని విధాలుగా మీకు కలగడం జరుగుతుంది. అలాగే ఈ వసంత పంచమి రోజు ప్రత్యేకంగా మీరు తొందరపడకుండా నిదానంగా మీరు సమయాన్ని కేటాయించుకొని ఇలాంటి విశేషమైన రోజులు మళ్ళీ రావు. అలాగే ఈ మీరు సమయాన్ని కేటాయించుకొని మీరు మీ కుటుంబ సభ్యులు కానీ పిల్లలతో కలిసి మీరు వెళ్ళి ఈ మంత్ర సాధన చేసినట్లయితే మీకు అతి అత్యుత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది ఆ ఒక్కరోజు కేవలం చేసినట్లయితే. అలాగే నేను ఈ మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. ఈ మంత్రాన్ని కంపల్సరీగా మీరు చేయాల్సింది లక్ష పదిహేను వేల జపాన్ని చేయాలి. అంటే మీకు వీలైతే, లేదు అనుకుంటే వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. మీరు వెయ్యి ఎనిమిది సార్లు చేయండి. పిల్లలతోని ఒక్కసారి అనిపించినా సరిపోతుంది ఈ మంత్రాన్ని. పిల్లలతోని స్పష్టంగా ఒక్కసారి మంత్రాన్ని ఉచ్చరించినా సరిపోతుంది. పెద్దవాళ్ళు మీరు ఎవరైనా ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. మీకు అతి విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు నేను ఈ మంత్రాన్ని గురించి నేను సేకరించడం జరిగింది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకుని ఆ ఒక్కరోజు చేస్తే సరిపోతుందండి. ఈ వసంత పంచమి రోజు ప్రత్యేకంగా సరస్వతి మంత్రాన్ని నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. దీన్ని జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం హ్రీం అశ్రైం హీం ఓం ఐం ధీం క్లీం సహో సరస్వత్య స్వహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేసినట్లయితే వాక్శుద్ధి కలుగుతుంది. వాక్శుద్ధి కలిగిందంటే మీరు అన్ని విధాలుగా సాధన చేసిన దాంట్లో అన్ని విధాలుగా మీకు ఉపయోగపడే వాటిలో మీకు అన్ని విజయాలే కలుగుతాయి. మనం మొదటగా మనకు కావాల్సింది వాక్శుద్ధి. వాక్శుద్ధి లేనిది మనం ఏ సాధన చేయలేము. అలాగే వాక్శుద్ధి కావాలంటే సరస్వతి దేవి అనుగ్రహం కావాలి. అది వసంత పంచమి రోజు చేస్తే మీకు అతి విశేషమైన ఫలితం పొందడం జరుగుతుంది. ఈ మంత్రం గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.